మన విద్యారంగంలో సమూల మార్పులు చేయాల్సిన సమయం ఆసన్నమయ్యింది. ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా చదువులు ఉండాలని విద్యావేత్తలు ఎప్పటి నుంచో కోరుతున్నారు. మన దేశంలో ప్రతి సంవత్సరం అక్షరాస్యుల సంఖ్య భారీ సంఖ్యలో పెరుగుతోంది. అయితే ఉన్నత చదువులు చదివిన వారిలో కూడా అందుకు తగ్గ నైపుణ్యాలు ఉండటం లేదు. దీంతో ఉన్నత స్థాయి ఉద్యోగాలకు ఎంపిక కాలేకపోతున్నారు.
భారతదేశ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు రావాల్సిన అవసరం ఉంది. విద్యకు నైపుణ్యాల అభివృద్ధితో అనుసంధానం చేయాల్సిన సమయం వచ్చేసింది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు నైపుణ్యాల అభివృద్ధి అనే అంశానికి ప్రాధాన్యమివ్వాలి. నైపుణ్యాలు మెరుగుపరుచుకోవడం వల్ల అనేక ప్రయోజనాలుంటాయి. అభివృద్ధి చెందుతున్న మార్కెట్ అవసరాలకు తగిన విధంగా ప్రతిస్పందించే ఆర్థిక వ్యూహాల రూపకల్పనకు నైపుణ్యత అనేది ఎంతగానో మెరుగుపడుతుంది. ప్రపంచంలోని అనేక దేశాలు నైపుణ్య గణన కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టాయి. ఈ దేశాల అనుభవాల నుంచి మన దేశం విలువైన పాఠాలు నేర్చుకోవచ్చు. ఈ విషయంలో ఆస్ట్రేలియా దేశం ముందుంది. ఆస్ట్రేలియాలో వయోజనుల్లో అక్షరాస్యత, వృత్తి, సమస్య పరిష్కార నైపుణ్యాలను అక్కడి పాలకులు అంచనా వేస్తున్నారు. శ్రామిక శక్తి అభివృద్ధికి అవసరమైన కీలకమైన విశ్లేషణ చేస్తున్నారు. ఇందుకనుగుణంగా ప్రభుత్వ విధానాలను రూపొందిస్తున్నారు. అలాగే సింగపూర్ దేశాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. విద్యావంతుల్లో నైపుణ్యాల అభివృద్ధిని ప్రోత్సహించే సమగ్ర కార్యక్రమాన్ని సింగపూర్ విజయవంతంగా అమలు చేసింది. ఇక జర్మనీ విషయానికొస్తే ఒకవైపు కంపెనీలలో వృత్తిపరమైన శిక్షణ అందిస్తోంది, మరోవైపు తరగతి గది విద్యను నైపుణ్య శిక్షణకు అనుసంధానించింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రస్తుతం ప్రపంచంలో ఉత్తమ వృత్తి విద్యా శిక్షణకు జర్మనీ ఓ గొప్ప నమూనాగా నిలుస్తోంది. తమ వ్యాపార పారిశ్రామిక నైపుణ్య అవసరాలకు సంబంధించిన ఖచ్చితమైన అంచనాలను జర్మనీ రూపొందించింది. నైపుణ్య అవసరాలను మెరుగుపరుచుకోవడం ద్వారా దేశంలోని పరిశ్రమలు, విద్యాసంస్థల మధ్య సహకారాన్ని జర్మనీ పెంపొందిస్తోంది. ఈ ముందుచూపు కారణంగానే జర్మనీలో ప్రపంచంలోనే అతి తక్కువ శాతం నిరుద్యోగం ఉంది.
మన దేశంలో ప్రతి ఏడాది భారీ సంఖ్యలో ఇంజనీర్లు తయారవుతున్నారు. కానీ ఈ ఇంజనీర్లకు అవసరమైన ఉద్యోగాలు మన దేశం సృష్టించలేకపోయింది. దీనికి కారణం ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాలు పెద్ద పెద్ద చదువులు చదివిన వారికి కూడా లేకపోవడమే. ముందుగా విద్యా వ్యవస్థలో నైపుణ్యానికి ఉన్న ప్రాధాన్యాన్ని గుర్తించాలి. ఇందుకు సంబంధించిన ప్రయోజనాలపై ప్రజల్లో అవగాహన పెంపొందించాలి. అంతేకాదు, ఈ బృహత్తర కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించాలి. మెరుగుపరుచుకున్న నైపుణ్యాలతో విద్యా సంస్థలు పరిశ్రమలను అనుసంధానం చేయాలి. ఆధునిక ప్రపంచంలో విద్యా నైపుణ్యాలకు ఎంతో ప్రాధాన్యముంది. శ్రామిక శక్తిని, వ్యక్తుల సామర్థ్యాలను సమర్థంగా వినియోగించుకోవడానికి నైపుణ్యాలు చాలా అవసరం. అంతేకాదు, దేశ అభివృద్ధిని పరుగులు తీయించడానికి కూడా ఈ నైపుణ్యాలే కీలకంగా మారాయి. ఆయా ప్రాంతాల్లో జనాభాకు ఉన్న నైపుణ్యాలపై ప్రభుత్వాలకు సమగ్ర అవగాహన ఉండాలి. ఇందుకు నైపుణ్య గణన ఎంతగానో ఉపయోగపడుతుంది. దేశవ్యాప్తంగా నైపుణ్య గణనకు పాలకులు ప్రాధాన్యమివ్వాల్సిన అవసరం ఉంది. విద్యారంగంలో నైపుణ్యాలు పెంచడం అనేది అంత సులభమైన విషయం కాదు. ఇందుకు సంబంధించి గత వందేళ్ల నుంచి ప్రపంచంలోని అనేక దేశాలు పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నాయి. దీని ఫలితంగా విద్యా విధానంలో అలాగే ఉపాధి రంగంలో పెద్ద ఎత్తున మార్పులు సంభవించాయి. ప్రపంచవ్యాప్తంగా సంభవించిన ఈ మార్పులను అధ్యయనం చేయాల్సిన బాధ్యత భారత పాలకులపై ఉంది. వాస్తవానికి మన విద్యా విధానంలో పదవ తరగతి వరకు కేవలం బట్టి చదువే కొనసాగుతోంది. ఇందులో స్వయం ఉపాధికి, నైపుణ్యాలకు పనికొచ్చేది ఏమీ ఉండదు. ఆ తర్వాత రెండేళ్ల పాటు ఇంటర్మీడియట్ చదువు ఉంటుంది. దాదాపు ఇంటర్మీడియట్ కూడా బట్టి చదువే. మొత్తంగా ఈ పన్నెండేళ్ల చదువు ఫలితంగా సమాజంలో అక్షరాస్యత పెరుగుతుంది. కానీ నైపుణ్యాలు ఏమాత్రం పెరగడం లేదు. విద్యార్థుల చదువులపై ప్రభుత్వం సరిపడ ఖర్చు పెట్టడం లేదన్న విమర్శ చాలా కాలంగా వినిపిస్తోంది. విశ్లేషించి చూస్తే ఈ విమర్శలో వాస్తవం లేదు. ఏడాదికేడాది విద్యారంగంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెడుతున్న ఖర్చు పెరుగుతూనే ఉంది. అయితే సర్కారు కేటాయిస్తున్న నిధుల్లో మెజారిటీ భాగం ఉపాధ్యాయుల జీతభత్యాలు తదితర ఆర్థిక అవసరాలకే వెళ్తుంది. అచ్చంగా విద్యార్థుల్లో నైపుణ్యాలను పెంచడానికి పెడుతున్న ఖర్చంటూ ప్రత్యేకంగా ఏమీ లేదు. అయితే ఈ పరిస్థితులను మార్చడం అసాధ్యమేమీ కాదు. విద్యారంగాన్ని ఇప్పటి పరిస్థితులకు తగ్గట్టు తీర్చిదిద్దాలన్న చిత్తశుద్ధి పాలకులకు కొరవడింది. ఇదే అన్ని సమస్యలకు కారణమవుతోంది. ప్రస్తుతం ఒకవైపు జనరల్ విద్య, మరోవైపు ఆయా చదువుల్లో వృత్తి నైపుణ్యాలు సమాంతరంగా నడుస్తున్నాయి. ఈ పరిస్థితి మారాల్సిన అవసరం ఉంది. మెడికల్, ఇంజనీరింగ్, నర్సింగ్, అగ్రికల్చర్ కోర్సులు, ఎంబీఏ వంటివే కాకుండా మిగతా అన్ని రంగాల్లో వృత్తి నైపుణ్యాలు పెంచే కోర్సులను ప్రవేశపెట్టాల్సిన సందర్భం ఆసన్నమైంది.
ఏది ఏమైనా విద్యార్థులు చదువుతో పాటు నైపుణ్యాలు కూడా పెంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ విషయంలో మిగతా దేశాలను ఆదర్శంగా తీసుకోవాలి. ఇది ఇవాల్టి Swatantra Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.